ఇప్పుడు అన్నీ వచ్చేసినట్టే వెనక్కి ఇంకోటి ఉంది
ఇదిగోండి, వీళ్ళిద్దరు కలిసి
అక్కడ అక్కడ ఇక్కడ
చిప్స్.
సపరేట్ చేస్తున్నారు, మామ అల్లుళ్ళు కలిసి.
ఇక్కడ కడగాలి.
అటు కడుక్కో, చెప్పులేసుకో.
అన్నమే
మేమైతే ఇక్కడ మంచిగా కొండల మధ్య
కొండల మధ్యలో ఉన్నది.
అనంత చలి పెడుతుంది కదా. కార్లో కూర్చొని చూస్తే మనకి ఎండ కనిపిస్తుంది.
కానీ మనము పెద్ద రిచ్ వాళ్ళం కదా, అది
నువ్వే, నేను తీస్తా.
నువ్వు ఓవరాక్షన్ చెయ్యి.
హాయ్ దీనా. ఏం కాదు, ఏం కాదు, కాదు, అన్నం తిన్నాక తీసుకోవచ్చు.
వెనకాల అవి వెనకాల ఉండే అది ఇవ్వండి, కవర్ ఇవ్వండి, అవి కూడా ఇవ్వండి, ప్లేట్స్ ఇవ్వండి మీరు.
దీవెన్ ఇప్పుడు నీ తల మీద పెట్టాలా? ఒకటే నీ తల మీద పెట్టాలా?
దమ్ము మేము
ఆగు, దీవెన్ గారి తల మీద అండు పెట్టు. దీవెన్
ఆగు
వెనక్కి వస్తారండి ఇప్పుడు వాడు చదువుతున్నాను.
ఆగు, వాళ్ళు అక్కడ ఏర్పాటు చేస్తున్నారు మనకి లంచ్.
చికెన్ ఏది? చికెన్ చికెన్ అని ఊరించారు.
ఊరిస్తే ఊరిపోతావా?
ఊరిపోయిందండి. ఆ దేవతని
నన్ను అట్లా మీరు టచ్ చేసాను నాకు.
ఇది మరి ఇలాగ నేను ఫిర్యాదు చెడగొట్టదు.
ఎంత మెత్తగా
తీస్తున్నా
వాటర్ అన్న చేయవరకు
చిన్న బాటిల్.
ఎంత కష్టపడి వచ్చామో ఆ గట్టి నుంచి ఈ గట్టి.
ఆ గట్టునుంటావా యోధ.
చల్లగా
ఇటే వచ్చినావు
నా నేను కడుగుతా.
రోడ్డు మెయిన్ రోడ్డు దగ్గరలో
కానీ చల్లగా ఉంది చూడు.
అది చల్లబడింది. మబ్బు చినుకులు కూడా పడుతున్నాయి.
చల్లబడ్డవా?
అవునా? అప్పుడు మనం వంట చేసుకొని తిన్నదిగో అటు ముందుకి.
మన బయట తింటే వర్షమే.
ఏం డాడీ
సపరేట్ సపరేట్
దీవెన్ డాడీ
ఈ చెట్లల్లోనే కదా మనం వండింది.
ఉమా రండి, కూర్చుంది రండి.
అటు ముందుకి.
ఎప్పుడైనా ఇంత చిన్న కర్రీ ప్యాకెట్ చూసారా?
మమ్మీకి ఫోన్
ఇప్పుడు లేదు, అదంతా
చూడలేదు.
మనకి
మొత్తం మారిపోయింది సార్, మొత్తం మారిపోయింది,
అలా అని
మొత్తం చేంజ్ అయింది సార్. మబ్బు పట్టింది వీడియోలో.
అదే
ఇది గ్రీన్ టీయా లెమన్ టీయా?
మామ మీరు తీయండి తప్పు తీస్తాను.
చింపరాదు అట్లా మూడు తీసరికి ఏ కాలం.
అన్ని తీయకురా
నీట్గా పెడుతున్నాగా అన్ని తీయగలుగుతా.
కన్నయ్య ఆగన్నా, అన్న కన్నయ్య
డాడీ ఇప్పుడు
వీడియో వస్తుంది ముందు వెనకను
తెలుసు.
లేదు.
మీరు జరగండి.
లెమన్ కావాలి.
కొంచెం కావాలి ఇక్కడ కొన్ని చేతులు ఆఫ్ చేస్తా కన్నా కొంచెం బిట్టు.
టేస్ట్ ఇవే తీసుకెళ్ళింది.
సో ఉమా వచ్చేసి ఇక అది చూపించు, అది చూపించు, బోర్డు చూపించు.
వన్లో పెట్టు.
ఇప్పుడు అంజలి గారిని చూపించు.
వచ్చేసింది మొత్తం.
అంజలి గారు అనమాట, వాళ్ళదే అనమాట షాపు. ఆమె దగ్గర ట్రైనింగ్ తీసుకుంటుంది.
ఏ ఉమా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నావా?
కాదు, అంజలి గారి దగ్గరే ట్రైనింగ్ తీసుకుంటుంది ఉమా.
నాకు ఇవా మొత్తం నువ్వే తింటావా?
నువ్వు వెళ్ళవా? నువ్వు పో, అక్కడ తీసుకుని కింద దిగు.
ఇవన్నీ నేనే తింటున్నా అనుకునేరు.
ఆ, నీకే అన్ని.
ఇవన్నీ ఈమె కాల్చి ఇచ్చింది అయితే కాదు, వాళ్ళు చేశారు బాబా.
నా కోసం చేసింది మా ఉమా ఇవి.
ఆ.
బాంబోనే అమ్మా.
వామ్మో కాదు, బ్యాంబో.
పడతా ఊగుతుంది.
ఎక్కువైనా?
బాగా కాలనీ కావాలంట.
ఇదంట అది కాదు.
ఇంకానా?
బోలో చికెన్.
వాళ్ళు చేయారు.
ఇంకో 2 ఉన్నాయి.
దీవెన్ దీవెన్.
ఉమావి.
చాలు అంతే.
అయిపోయింది అందరి.
ఆ,
మొత్తం డబ్బులు ఇచ్చేయండి.
వాళ్ళు అయిపోయినాయి మేడం.
అది
మీరు తింటారా ఇది రోజు? తింటారా మీరు?
తినరు వాళ్ళకి ఎట్లా?
తింటారా? ఎందుకు తినరు?
ఆ ఒక్కటే సరదా తింటారు.
తింటారంట. మీరు తినరా?
అలా కాదు, మన మీరే మీరే చేసి రోజు తినండి బోరు కదా మీకు. ఆ మంచి పచ్చడన్నమైన తిరుపతి టేస్ట్ ఉంటుంది.
వాళ్ళు చేసి చేసి ఆ,
పప్పుచారు కొంచెం నెయ్యి వేసి
ఆ,
ఆ,
బాగా కాల్చి
ఉమ్, ఉమ్.
ఆ.
అలా నంచుకొని తినాలి.
పచ్చి పులుసులు బాగుంటాయి అంట.
పప్పు చాలా బాగుంటుంది.
నువ్వు అసలు కనపడనే కనపడలా.
మీరు ఎలాగే తింటారా? వాటర్
బిర్యానీ తినచ్చు కదా.
ఈసారి వెళ్ళేటప్పుడు
వెళ్ళేటప్పుడు తింటాం.
రైస్ ఎప్పటికీ ఒకటి అవుతుంది దాంట్లో.
తింటాం. ఇంకా 4 డేస్ ఉంటాం యోధా.
యోధ తెలుసు.
4 డేస్ ఉంటాం కదా, తింటాం.
ఎవరు కొట్టారు?
డెఫినెట్గా తింటాం. నాకు మా మిస్సెస్ అని తిందాం.
దీవెనక్క తినండి.
వెళ్తారా సాయంత్రం కదా? ఒకసారి వచ్చారు చేసి ప్రవీణ్ చేసింది.
ఇక్కడికి వచ్చారా?
వచ్చారు.
చాలా మంది హీరోలు వస్తారు.
కారమైన
కొత్త మహేష్
ఇదిగో ఇన్ని ఇది.
హీరోలు వస్తారు.
బాబు ఒక 3 మంత్స్ ఉండే
మళ్ళీ
ఉమ్.
అక్కడ. ఏంటది
డియో మన దగ్గర ఒరిస్సా.
డియోమలి షూటింగ్. షూటింగ్.